Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో ఏంటంటే మనం చెప్పాం కదా 10th మంత్లో వెళ్తాము హాస్పిటల్కి అని చెప్పేసి చెప్పాము, స్కానింగ్ తీసుకుని దాని గురించి అనమాట ఈ వీడియో అయితే కనుక అసలు ఏమైంది ఏంటి అనేది ఇప్పుడైతే తెలుసుకుందాము. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇదైతే 10th month అనమాట.
అంటే చాలా తక్కువగా తీసుకుంటారేమో 10th month.
అంటే 10th month రాకముందే మ్యాక్సిమం చాలామందికి డెలివరీ అయిపోద్ది.
అంటే ఉంటారులే చాలామంది, మామూలుగా అంటున్నాం.
కొంతమందికి
అంటే కొద్దిగా తక్కువ ఉంటారు కదా! 9th మంత్‌లోనే ఎక్కువ డెలివరీస్ అవుతా ఉంటాయి. 10th month కూడా అవుతాయి గానీ, అందులో మేము ఉన్నామని అంతే.
<laughs> అంతే. 10th month స్టార్టింగ్లోనే స్కానింగ్ అది తీపిచ్చారనమాట.
హ్మ్.
అంటే ఎందుకంటే ఇది లోపల బిడ్డ కిందకు వచ్చిందా లేదా అని తెలుసుకోవడం కోసం చేస్తారని చెప్పి చెప్పారనమాట. అయితే ఈ స్కానింగ్లో ఏమొచ్చింది ఏంటి అనేది మీకు కూడా చెప్దామని మేము ఆల్రెడీ చెప్పాము.
హ్మ్.
కొంతమంది కామెంట్స్ కూడా చేశారనమాట, ఎప్పుడు ఇది ఏమైంది ఏమైంది అని చెప్పేసి.
హ్మ్. అంటే డెలివరీ ఎప్పుడని కూడా అడుగుతున్నారు. ఇప్పుడు డెలివరీ అనేది మాకు కూడా తెలీదు గదా! అంటే ఇంక ఎప్పుడైతే 10th month అయితే వచ్చేసింది ఆల్రెడీ.
అంటే డేట్ అయితే కనుక 15 వరకు ఉంది.
హ్మ్.
అయితే డెలివరీ అనేది 15 లోపల జాయిన్ అవ్వమని చెప్పారనమాట. 15 లోపల ఎప్పుడైనా అవ్వచ్చు అని చెప్పారు.
హ్మ్.
అయితే నార్మల్ డెలివరీ C-సెక్షన్ అని అడిగితే కనుక, అంటే ఇప్పుడు కూడా మాకు క్లారిటీ అయితే ఇవ్వలేదు, చెక్ చేశారు, పర్లేదు అని అన్నారు.
ముందు జాయిన్ అయితే గనక చూద్దాం అన్నారు. ఆ టైంకి.
జాయిన్ అయిన తర్వాత 15 లోపల చెక్ చేసి కుదిరితే నార్మల్ డెలివరీ చేస్తాము, ఒకవేళ అవ్వట్లేదు అనుకుంటే కనుక C-సెక్షన్ చేస్తాము అని అయితే చెప్పారనమాట. కాబట్టి 15వ తారీఖు లోపల ఎప్పుడైనా సరే మీకు కుదిరినప్పుడు జాయిన్ అవ్వమన్నారు. ఈ లోపు నొప్పులు వస్తే కనుక వెంటనే జాయిన్ అవ్వమన్నారు, లేదనుకుంటే 15వ తారీఖు లోపల ఎప్పుడైనా సరే మీ ఇష్టం జాయిన్ అవ్వమన్నారు అయితే చెప్పారనమాట.
సో, ఇప్పుడు రిపోర్ట్‌లో అయితే ఏమున్నాయో చూద్దాం.
పొజిషన్ అయితే సెఫాలిక్ అని చెప్పేసి వచ్చింది. సింగిల్ లైఫ్ పొజిషన్ అయితే కనుక సెఫాలిక్ అని ఉందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి హార్ట్ బీట్ ఉంటుంది కదా, అవి ఏంటంటే 139 అని ఉంది హార్ట్ బీటు. తర్వాత 39 అంటే ఎల్ఎంపి వచ్చేసి 39 వీక్స్ 2 డేస్ అనమాట.
హ్మ్.
13th ఉంది,
అహా! ఎల్ఎంపి అంటే లాస్ట్ పీరియడ్.
అదే లాస్ట్ మంత్ పీరియడ్.
హ్మ్.
అయితే అది వచ్చేసి ఈడీడీ వచ్చేసి 13/1 అని ఉంది 2025.
హ్మ్.
యూఎస్జీ వచ్చేసి 39 వీక్స్ 5 డేస్ 10th అని ఉంది అనమాట. మామూలుగా అలా అయితే డేట్స్ ఇచ్చారు. డాక్టర్ గారు అయితే కనుక 15 వరకు అని చెప్పారనమాట, చూద్దామని. తర్వాత ప్లెజెంటా పొజిషన్ వచ్చేసి అప్పర్ సెగ్మెంట్ పోస్టీరియర్ వాల్ అని చెప్పి వచ్చింది. మొన్నటిదాకా ఏంటంటే యాంటీరియర్ ఉంది, ఈ స్కానింగ్లో పోస్టీరియర్ వచ్చింది.
యాంటీరియర్ అంటే పోస్టీరియర్ అంటే, యాంటీరియర్ అంటేనేమో గర్భసంచికి ముందు భాగంలో ఉంటుందంట, పోస్టీరియర్ అంటే గర్భసంచికి వెనక భాగంలో ఉంటుందంట.
ఏంటిది?
ఇదే మరి బేబీ అనుకుంటా. బేబీ
బేబీ ఉండేదే గర్భసంచిలో కదా!
ఏమో మరి, అంటే యూట్యూబ్లో వీడియోస్లో చూసాను నేను. పోస్టీరియర్ అని రాగానే నేను ఈ వీడియోస్లో చూసాను. చూస్తే వాళ్ళు చెప్పేది ఏంటంటే గర్భసంచికి ముందు భాగంలో, ఆ లోపలే ముందు భాగంలో
హ్మ్. అహా! పోస్టీరియర్ వాల్ అంటే అది కదా! బేబీకి న్యూట్రిషన్స్ అయన్నీ అందడానికి ఉంటది కదా! అదనుకుంటా కదా! హ్మ్.
గర్భసంచి ముందు భాగంలో అయితే యాంటీరియర్, వెనక భాగంలో అయితే పోస్టీరియర్ అని చెప్పి చెప్తున్నారు.
సరే, అంత క్లారిటీ లేదులే గానీ అది ప్రస్తుతానికి మాకున్నదైతే గనుక placenta is in upper segment posterior wall.
<chuckles> Posterior wall
అదే ప్లజెంటా అంటే అదే.
మాయ.
అంటే బేబీకి సంబంధించిన న్యూట్రిషన్స్ అన్నీ అందుతాయి కదా! బోబీ బొడ్డుకిను, ఆ ప్లజెంటాకి ఉంటదనమాట. అది పైనుందా? సైడ్ ఉందా? అనేది తెలియజేసేదే అది. ప్లజెంటా అప్పర్ సెగ్మెంట్ అయన్నీ. అంతేగాని బేబీ గురించి కాదు.
తర్వాత గ్రేడ్ 2 to 3 in maturity అని ఉంది. తర్వాత అమ్నియోటిక్ ఫ్లూయిడ్ వచ్చేసి అంటే ఉమ్మనీరు వచ్చేసి పెరిగిందనమాట.
ఇది మెయిన్ అనమాట. <chuckles>
అంటే ఇంతకుముందు ఫస్ట్ ఫస్ట్ చేపించినప్పుడేమో మంచిగానే వచ్చింది. 9th month స్టార్టింగ్లోనేమో 7 వచ్చిందనమాట. 7 తర్వాత మళ్ళీ ఇంకోసారి 1 మంత్ 8కి వచ్చింది.
ఒక 1 వీక్‌కి చేయిస్తే
మళ్ళీ ఇప్పుడు 1 వీక్ చేపిస్తే 9కి వచ్చిందనమాట.
అంటే బానే పెరిగింది ఉమ్మనీరు. చాలా మందికి మెయిన్ ఇదే ప్రాబ్లమ్.
ఉండాల్సి
ఉమ్మనీరు తగ్గిపోతుంది, తగ్గిపోతుంది అంటున్నారు. మేమైతే ఉమ్మనీరు పెరగడానికి ఏం చేసాం అనేది ప్రీవియస్ వీడియోస్ చాలా చేసాము. ఒకసారి వీలైతే ఎళ్లి చూడండి.
మీకు యూజ్ అవుద్ది. ఎందుకంటే ఉమ్మనీరు తగ్గవడం వల్లే చాలామందికి డెలివరీస్ త్వరగా అయిపోతుంది అనమాట.
హ్మ్.
కాబట్టి ఒకసారి మేము చెప్పిన వీడియోస్ ఒకసారి చూసారంటే మీకు కూడా క్లారిటీ వస్తుంది, ఉమ్మనీరు పెరగడానికి ఏం చేస్తాం అనేది.
హ్మ్.
ఇక ఉమ్మనీరు అయితే కనుక ఉండాల్సింది ఎంత ఉందో అంతే ఉందని చెప్పారనమాట. మంచిగానే ఉందని చెప్పారు.
హ్మ్. అంటే మనకి మెయిన్ ఉమ్మనీరు బావుంటే గనక ఫ్రీ డెలివరీకి వెయిట్ చేసే వాళ్ళకి మెయిన్ ఇదే అనమాట. ఉమ్మనీరు ఉందనుకోండి సరిపడా, మీరు ఎప్పటి వరకైనా వెయిట్ చేయొచ్చు. మీకు నొప్పులొచ్చే వరకు వెయిట్ చేయొచ్చు. ఉమ్మనీరు తగ్గిపోతే ఇంకా వాళ్ళు వెయిట్ చేయమని చెప్పరు. మనం వెయిట్ చేయలేం. లోపల బేబీకి కూడా అంత మంచిది కాదనమాట.
అందుకనే ఉమ్మనీరు మంచిగా ఉండేలాగా కరెక్ట్గా చూసుకోవాలి.
హ్మ్.
తర్వాత no gross fetal anomalies and notice at the present.
Gestational age, present position and lie.
మనకు అంతగా తెలీదు.
హ్మ్.
తర్వాత S/D ratio of 2.7 అని ఉంది. ఇది కూడా మనకు తెలీదు.
అదేంటో మనకు తెలీదు.
ఇంప్రెషన్ వచ్చేసి సింగిల్ లైవ్ అని చెప్పేసి ఇచ్చి ఏజ్ ఆఫ్ 39 weeks 5 days అని చెప్పేసి వచ్చిందనమాట.
40 వీక్స్ అనుకోండి. 2 డేస్‌దేముంది. 5 డేస్‌కి. అయితే అంటే ఎన్ని రోజులైతే బేబీని పొట్టలో మొయ్యాలో కరెక్ట్‌గా అన్ని రోజులు మోసేసిందనమాట.
అంటే <chuckles> కరెక్ట్గా డేట్ అయితే ఇచ్చిన వరకు, అంటే స్కానింగ్ డేట్ వరకు వెయిట్ చేసాం, అలాగే అయ్యిందనమాట.
బాధ్యత తీర్చుకుంది. <chuckles> హ్మ్. హ్మ్.
బానే ఉంది. బానే ఉందని చెప్పారు.
సో అదనమాట.
నార్మల్ సి సెక్షన్ అనేది ముందు ముందు ఇంకా ఉంది కాబట్టి 15th లోపల అయితే కనుక డెలివరీ అయిపోవచ్చు.
మేము
మీకు మేము వీడియోస్ హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత కూడా
పెడ్డానికి ట్రై చేస్తాం.
ఎలా ఉంది ఏంటనేది పెట్టాలని అనుకుంటున్నాం అనమాట. ఖచ్చితంగా పెడతాం. అక్కడ ఏం
యాక్చువల్గా ఈ వీడియో కూడా ఇంకో ఒక 2 డేస్ ముందే పెట్టాల్సింది, కుదరలేదు.
ఇంకా అసలు 2-3 వెళ్ళొచ్చి కూడా ఒక 2-3 డేస్ అయితే అయిపోతుంది అనమాట.
2 డేస్ అయింది అంతే.
2 డేస్ అయిపోయింది. ఎప్పటి నుంచో పెడదాం అనుకుంటున్నాం.
సెకండ్ డే ఇది.
ఎప్పటి నుంచో పెడదాం అనుకుంటున్నాం కానీ పెట్టలేదు. స్కానింగ్ అయితే చూసి అంతా మంచిగా ఉంది, నార్మల్గానే ఉందని చెప్పారనమాట.
ఈ స్కానింగ్కి ప్రైస్ కూడా చెప్పు ఎంత అయింది.
బ్లడ్ ఇది వచ్చేసి 1100. 1100 అనమాట.
ఇప్పుడు మీరు ఉన్నారు కదా, మేము చదివాం కదా, ఆ టెస్టులు అన్నీ చేశారు బేబీకి సంబంధించి, బ్లడ్ టెస్ట్లు అయితే కాదు.
ఓన్లీ స్కానింగ్ మాత్రమే.
దీనికి 1100 అయితే అయిందనమాట. ఇది ఫస్ట్ నుండి 1100 మినిమం కాదా?
పెరిగింది తగ్గింది. మొన్నసారిది 2000 అలా ఒక్కొక్కటి ఒక్కొక్క రేటు అనమాట. ఇప్పుడు ఇది ఏంటిది, ఇది వేరేది ఏదో ఫీటల్కి సంబంధించి ఏదో, దీనికి మాత్రం 1100 అయింది. అంతా బాగానే ఉంది. తర్వాత ఏంటంటే ఏదో చెప్దాం అనుకున్నా మర్చిపోయా. ఏం చెప్దాం అనుకున్నా ఏమో.
సో మీరేమనుకుంటున్నారో ఒకసారి కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తనకి ఫ్రీ డెలివరీ అవుతుంది అనుకుంటున్నారా, లేదంటే సి సెక్షన్ అనుకుంటున్నారా?
బాయా గర్ల్ అనేది కూడా
అంటే మాకేమైనా పర్లేదు, మీరులో ఎవరైనా గెస్ట్ చేయాలి అనుకుంటే కనుక సరదాగా కింద కామెంట్ అయితే చేయండి, పాప బాబా అనేది. సో అలాగే
చలిగా ఉందని చెప్పేసి ఇది కట్టుకున్నా. చాలామంది డెలివరీ అయిపోయిందని కూడా అనుకోవచ్చు, కానీ అంటే బయట వీడియోస్ చేస్తున్నాం కదా చలిగా.
కొద్దిగా వెనకరా, మళ్ళీ డెలివరీ అయిపోయినాక వీడియో చేసామంటారు. అదిగోండి డెలివరీ అయితే ఇంకా అవ్వలేదు,
డెలివరీ అవ్వలేదు మామూలుగా. ఇంకా
చలిగా ఉంది కదా, చలికాలం కదా అని కట్టుకున్నాం.
చెవులోకి గాలి వెళ్ళకూడదు, మళ్ళీ అసలే ఇప్పుడు డెలివరీ టైం కాబట్టి
డెలివరీ టైం కదా, జలుబు అట్లాంటివి ఏమన్నా చేస్తాయని.
ఇంకేలాగా.
సో అదే అనమాట వీడియో అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. ఏమన్నా చెప్పాలనుకుంటే కింద కామెంట్ చేయండి. Thank you.